Hi friends, welcome back to new story. పంతొమ్మిది వందల నలభై ఏడు బంగాళాఖాతం, ఒక ఓడ, టన్నుల కొద్ది బంగారం, వందల మంది ప్రాణాలు. ఒక్క రాత్రి, కేవలం ఒక రాత్రిలో అన్ని మాయమైపోయాయి. ప్రపంచం దాన్ని ప్రమాదం అనుకుంది, కానీ అది ఒక శాపం. ఆ నల్లని పొగమంచు మనుషుల్ని చంపదు, మింగేస్తుంది. డెబ్బై ఏడు ఏళ్ల తర్వాత ఆ మృత్యువు మళ్ళీ తిరిగి వచ్చింది. మీ హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, తలుపులు వేసుకోండి. ఈ ప్రయాణం సామాన్యంగా ఉండదు. Welcome to the Royal Star Ship Nidhi Veta episode one. Story ప్రారంభించే ముందు మీరు వెంటనే like, share, subscribe చేయండి.
Stories that thrill, tales that chill.
అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
If you felt the spark, hit like. Evaraina Ee Katha Vinnara...... Prathi Katha ఒక రహస్యం.
సమయం అర్ధరాత్రి దాటి రెండు గంటలు. సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ నెల. ప్రాంతం బంగాళాఖాతం నడిబొడ్డున, తీరానికి కొన్ని వందల నాటికల్స్ మైళ్ళ దూరంలో. సముద్రం ఆ రోజు ఎందుకో చాలా నిశ్శబ్దంగా ఉంది. ఎంత నిశ్శబ్దంగా అంటే ఆ నిశ్శబ్దం రాబోయే ప్రళయానికి సంకేతం అనిపిస్తుంది. ఆకాశంలో చుక్కలు కూడా మేఘాల చాటున దాక్కున్నాయి, కింద జరుగుతున్న ఘోరాన్ని చూడలేక అన్నట్లు. ఆ కటిక చీకటిలో సముద్రాన్ని చీల్చుకుంటూ ఒక భారీ నౌక ప్రయాణిస్తుంది. దాని పేరు the royal star ship. అది కేవలం ఒక ఓడ కాదు, బ్రిటిష్ సామ్రాజ్యం ఇండియా నుంచి తరలిస్తున్న ఆఖరి ఆస్తులకు, అంతులేని సంపదకు అది ఒక కదిలే కోట. ఓడ డెక్ మీద చల్లగాలి కత్తుల్లా గుచ్చుకుంటూ ఉన్నాయి. కెప్టెన్ సూర్యం రైలింగ్ ని పట్టుకొని సముద్రం వైపు తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. అతని వయసు నలభై ఐదు సంవత్సరాలు. సముద్రం అంటే అతనికి ప్రాణం. కానీ ఆ రాత్రి ఆ సముద్రమే అతనికి ఒక కొత్త భయాన్ని పరిచయం చేస్తుంది. అతని పక్కనే బ్రిటిష్ ఆఫీసర్లు సిగార్లు తాగుతూ ఆ బంగారం లండన్ చేరాక తమకు దక్కే వాటాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ సూర్యం మనసులో మాత్రం ఏదో అలజడి. అతని అనుభవం చెబుతుంది, గాలిలో తేమ మారుతుంది, నీటి రంగు మారుతుంది అని. కెప్టెన్, మనం రూట్ మార్చాలి, వెనక నుండి ఒక వణికే గొంతు వినిపించింది. సూర్యం వెనక్కి తిరిగాడు. అది అతని జూనియర్ ఆఫీసర్ రఘువరన్. రఘువరన్ కళ్ళల్లో మామూలు భయం లేదు, అది చావుని ముందే చూసిన వాడి కళ్ళల్లో ఉండే భయం. ఎందుకు రఘు, వాతావరణ శాఖ నుంచి ఎలాంటి తుఫాను హెచ్చరికలు లేదు కదా? సూర్యం గంభీరంగా అడిగాడు. ఇది తుఫాను కాదు కెప్టెన్, నాకెందుకో కీడు శంకిస్తుంది. కంపాస్ పని చేయడం లేదు, ముళ్ళు గిరగిరా తిరుగుతూ ఉంది. రేడియోలో వింత శబ్దాలు వస్తున్నాయి, ఎవరో ఏడుస్తున్నట్లు, ఆర్తనాదాలు చేస్తున్నట్లు. రఘువరన్ గొంతులో వణుకు స్పష్టంగా తెలుస్తుంది. సూర్యం వెంటనే కెప్టెన్ బ్రిడ్జ్ వైపు నడిచాడు. రఘు చెప్పింది నిజమే, దిక్సూచి పిచ్చి పట్టినట్లు తిరుగుతూ ఉంది. ఆ క్షణమే సముద్రం మీద అకస్మాత్తుగా ఒక చలి ఆవహించింది. అది మామూలు చలి కాదు, శవాల గదిలో ఉండే చలి. సడన్ గా ముందు ఉన్న లుకౌట్ బాయ్ గట్టిగా అరిచాడు, ఫాగ్, థిక్ ఫాగ్ అహెడ్. అందరూ ముందుకు చూశాడు. అప్పటి వరకు నిర్మలంగా ఉన్న సముద్రం మీద ఎక్కడి నుండో ఒక నల్లని మేఘం లాంటి పొగ మంచు అలల మీద పాకుతూ ఓడవైపు వేగంగా వస్తుంది. అది సహజంగా లేదు. గాలికి వ్యతిరేక దిశలో అది ప్రయాణిస్తుంది. దాని రంగు బూడిద రంగు కాదు, రక్తం ఆరిపోతే వచ్చే నల్లని రంగులో ఉంది. ఆ పొగ మంచు ఓడను తాకగానే ఓడలోని లైట్లు అన్ని ఒకసారిగా బ్లింక్ అయ్యి ఆగిపోయాయి. జనరేటర్లు మొరాయించాయి. చిమ్మ చీకటి, కేవలం ఆకాశంలో మెరుపుల వెలుగు తప్ప ఏమీ లేదు. అప్పుడే అసలైన బీభత్సం మొదలైంది. ఆ పొగమంచు ఓడ రంధ్రాల గుండా, కిటికీల గుండా లోపలికి చొరబడింది. అది పీల్చిన సిబ్బందికి వింత భ్రాంతులు మొదలయ్యాయి. ఒక బ్రిటిష్ సైనికుడు తన చేతి వైపు చూసుకొని గట్టిగా అరవడం మొదలు పెట్టాడు. పాములు, నా శరీరం నిండా పాములు అంటూ తనని తానే గోక్కోవడం మొదలు పెట్టాడు. రక్తం కారుతున్నా ఆపలేదు. చివరికి భరించలేక సముద్రంలోకి దూకేశాడు. మరొకడికి తన చనిపోయిన తల్లి కనిపించి పిలుస్తున్నట్లు అనిపించింది. అమ్మా వస్తున్నా అంటూ నవ్వుతూ కత్తితో తన గొంతు కోసుకున్నాడు. ఓడ మొత్తం అరుపులు, కేకలు, గాలిలో పేలుతున్న తుపాకీ శబ్దాలతో నిండిపోయింది. ఎవరికి వారు తమ భయాలతో యుద్ధం చేస్తున్నారు. కెప్టెన్ సూర్యంకి అర్థమైంది, ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది సముద్రం దాచుకున్న ఒక శాపం, ఒక క్షుద్రశక్తి. అతను తన మనసుని నిబ్బరంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాడు. గబగబా తన క్యాబిన్ లోకి వెళ్ళాడు. షిప్ లాగ్ బుక్ తీసుకున్నాడు. చేతులు వణుకుతుండగా అందులో చివరి పేజీ రాశాడు. తేదీ నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఇది తుఫాను కాదు, ఒక అదృశ్య శక్తి మమ్మల్ని కబలిస్తుంది. నా సిబ్బంది పిచ్చివాళ్ళయ్యారు. బంగారం కోసం మేం చేసిన ప్రయాణం శ్మశానంలో ముగుస్తుంది. ఈ పొగమంచు ఇది మనుషుల పాపాల్ని వాసన చూస్తుంది. ఈ అక్షరాలు ఎవరికైనా దొరికితే దయచేసి ఈ ప్రాంతానికి రావద్దు. ఇక్కడ మృత్యువు తప్ప మరేమీ లేదు. ఆ బుక్ ని ఒక తోలు సంచిలో పెట్టి దాన్ని ఒక చిన్న ఇనుప పెట్టెలో బంధించాడు. దానికి వాటర్ ప్రూఫ్ సీల్ వేశాడు. అంతలో రఘువరన్ ఆ గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని బట్టలు చిరిగిపోయి ఉన్నాయి. సూర్యం, ఆ బంగారం బ్యాగులు కూడా తీసుకుందాం, లైఫ్ బోట్ ఒక్కటే మిగిలింది, పద వెళ్దాం రఘువరన్ అత్యాశతో అరిచాడు. నువ్వు చూస్తున్నది బంగారం కాదు రఘు, అది చావు. మనం ఈ షిప్ కెప్టెన్లం, చివరి వరకు ఇక్కడే ఉండాలి సూర్యం గట్టిగా చెప్పాడు. కానీ రఘువరన్ వినలేదు. సూర్యంని బలంగా తోసేసి బయటకు పరిగెత్తాడు. చివరి లైఫ్ బోట్ ని దించాడు. సూర్యం నేల మీద పడిపోయాడు. తలకి దెబ్బ తగిలింది. మసకబారుతున్న కళ్ళతో చూశాడు. రఘువరన్ ఆ బోట్లో ఒంటరిగా చీకటిలోకి పారిపోతూ ఉన్నాడు. అదే సమయంలో ఆ నల్లని పొగ మంచు కెప్టెన్ రూమ్ లోకి ప్రవేశించింది. సూర్యం కళ్ళ ముందు ఆ పొగ ఒక ఆకారం దాల్చింది. సూర్యం చివరిసారిగా ఆ పెట్టెని సముద్రంలోకి విసిరేశాడు. ఆ తర్వాత ఆ పెద్ద నౌక రాయల్ స్టార్, అందులో ఉన్న టన్నుల కొద్ది బంగారం, వందల మంది ప్రాణాలు ఒక్కసారిగా సముద్ర గర్భంలోకి లాగబడ్డాయి. ఒక్క బుడగ కూడా పైకి రాలేదు. సముద్రం మళ్ళీ ప్రశాంతంగా మారింది. ఎప్పటిలాగే నిశ్శబ్దంగా, మళ్ళీ ఎరగనట్లు. ఇప్పుడు కాలం మారింది. డెబ్బై ఏడు ఏళ్ల తర్వాత వర్తమానం. ప్రదేశం వైజాగ్ తీరం. సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. సముద్రపు అలల శబ్దం తప్ప అక్కడ ఇంకే శబ్దం లేదు. తీరానికి కాస్త దూరంలో ఒక చిన్న పడవలో మన హీరో అర్జున్ కూర్చొని ఉన్నాడు. అర్జున్ వయసు ఇరవై ఎనిమిది ఏళ్లు. కండలు తిరిగిన శరీరం, సముద్రపు ఉప్పు గాలికి మాసిన జుట్టు, అతని కళ్ళల్లో ఏదో తెలియని లోతు. అతను ఒక మెరైన్ ఇంజనీరింగ్ గోల్డ్ మెడలిస్ట్. కానీ ఇప్పుడు బతుకు తెరువు కోసం సముద్రంలో మునిగిపోయిన పడవ రిపేర్లు, వలలు తీయడం చేస్తూ ఉంటాడు. అర్జున్ ఆక్సిజన్ సిలిండర్ లేకుండా సముద్రంలోకి డైవ్ చేశాడు. నీటి అడుగున ప్రపంచం చాలా అందంగా కానీ అంతే ప్రమాదకరంగా ఉంది. అతను దాదాపు మూడు నిమిషాల పాటు ఊపిరి బిగపట్టి ఉండగలడు. కింద ఒక పాత విమానం శకలాల మధ్య ఇరుక్కున్న చేపల వలని కత్తితో కోస్తూ ఉన్నాడు. అప్పుడు ఇసుకలో కూరుకుపోయిన ఒక వస్తువు అతని కంటపడింది. సముద్రపు పాచిపట్టి సగం తుప్పు పట్టిన ఒక చిన్న ఇనుప పెట్టె. దాన్ని చూడగానే అర్జున్ కి ఏదో వైబ్రేషన్ కలిగింది. దాన్ని తీసుకుని పైకి వచ్చాడు. పడవలోకి ఎక్కి ఆ పెట్టెను పగలగొట్టాడు. లోపల ఇంకా చెడిపోని ఒక తోలు సంచి. దాన్ని విపితే డెబ్బై ఏడు ఏళ్ల క్రితం తన ముత్తాత రాసిన డైరీ. అర్జున్ కి వాళ్ళ ముత్తాత అంటే ప్రాణం. చిన్నప్పటి నుండి ఊర్లో అందరూ మీ ముత్తాత బంగారం దొంగలించి పారిపోయాడు, అందుకే మీ వంశానికి ఈ దరిద్రం పట్టింది అని ఎగతాళి చేసేవారు. అది అర్జున్ గుండెల్లో ముల్లుల్లా గుచ్చుకునేది. ఆ డైరీని తెరిచాడు. అక్షరాలు కొంచెం చెరిగిపోయినా చదవడానికి వీలుగా ఉంది. నేను దొంగని కాదు, ఓడను ఆ పొగ మింగేసింది అనే వాక్యం చదవగానే అర్జున్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తాత, నువ్వు నిజాయితీ పరుడు అని నాకు తెలుసు. ఇప్పుడు ఈ ప్రపంచానికి కూడా ఆ నిజాన్ని చూపిస్తా అని అర్జున్ గట్టిగా అనుకున్నాడు. ఆ డైరీలో కొన్ని అక్షాంశాలు, రేఖాంశాలు ఉన్నాయి. అవి ఆ ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇప్పుడు సీన్ మారింది. ఇప్పుడు ముంబైలో విలన్ సామ్రాజ్యం. అదొక ఆకాశ హర్ష్యం స్కై స్కేపర్ పైన ఉన్న పెంట్ హౌస్. లోపల వాతావరణం అంతా చీకటిగా వింతగా ఉంది. అక్కడ మన విలన్ విక్రమ్ మల్హోత్రా ఒక పెద్ద టేబుల్ ముందు కూర్చొని ఉన్నాడు. విక్రమ్ ఒక ఆర్కియాలజీ స్మగ్లర్. పురాతన వస్తువులను అమ్మి కోట్లు సంపాదించాడు. కానీ అతని ఆశ అంతటితో ఆగలేదు. అతని వెనక గోడ నిండా ఒకే షిప్ ఫోటోలు ఉన్నాయి, the royal star. అక్కడ ఒక వృద్ధుడు వీల్ చైర్ లో కూర్చొని ఆకాశం వైపు చూస్తూ పిచ్చిగా ఏదో గొనుగుతూ ఉన్నాడు. అతను ఎవరో కాదు, ఆనాడు లైఫ్ బోట్ లో పారిపోయి వచ్చిన రఘువరన్. అతను బ్రతికే ఉన్నాడు, కానీ అతని మెదడు చచ్చిపోయింది. గత డెబ్బై ఏళ్లుగా అతను ఒకే మాట అంటున్నాడు, నల్లని పొగ, అది వస్తుంది, బంగారం దాన్ని ఆహారం కాదు, ప్రాణాలు దాని ఆహారం అని. విక్రమ్ ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళాడు. తాత, నువ్వు ఆ రోజు భయపడి పారిపోయావు, కానీ నేను అలా కాదు. ఆ పొగ మంచు వెనక ఏదో శక్తి దాగి ఉంది, అది నాకు కావాలి. ఆ ఓడలో ఉన్న బంగారం బోనస్ మాత్రమే, అసలు నిధి ఆ శక్తిని కంట్రోల్ చేయడం అని విక్రమ్ నవ్వుతూ అన్నాడు. అప్పుడే విక్రమ్ ఫోన్ మోగింది. అది వైజాగ్ నుండి అతని ఇన్ఫార్మర్. బాస్, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ royal star captain Suryam diary వాడి మనవడు అర్జున్ కి దొరికింది. వాడు దాన్ని రేపు గవర్నమెంట్ కి అప్పగించాలని అనుకుంటున్నాడు. ఆ మాట వినగానే విక్రమ్ కళ్ళల్లో క్రూరత్వం మెరిసింది. వాడిని గవర్నమెంట్ ఆఫీస్ దాకా వెళ్ళనివ్వద్దు, ఈ రాత్రే పని జరగాలి, డైరీ నా చేతికి రావాలి, వాడి శవం సముద్రానికి చేరాలి అని ఆదేశం ఇచ్చాడు. ఇప్పుడు రాత్రి సమయం. వైజాగ్ లో వర్షం జోరుగా పడుతుంది. ఉరుముల శబ్దం కిటికీలను అదిరిపోయేలా చేస్తుంది. అర్జున్ తన చిన్న రేకుల షెడ్ లో ఆ డైరీని చదువుతూ లీనమైపోయాడు. అందులో ఆ పొగమంచు ఒక గ్రహణం రోజున నిర్దిష్టమైన నక్షత్రాల స్థితి ఉన్నప్పుడు మాత్రమే వస్తుందని రాసి ఉంది. యాదృచ్ఛికంగా అలాంటి గ్రహణం మరో రెండు రోజుల్లో రాబోతుంది. అంటే మరో రెండు రోజుల్లో ఆ దారి తెరుచుకుంటుంది అని అర్జున్ ఆశ్చర్యపోయాడు. సడన్ గా కరెంట్ పోయింది. గదిలో చిమ్మ చీకటి. బయట ఉన్న కుక్కల అరుపులు ఆగిపోయాయి. అర్జున్ కి వెన్నులో వణుకు పుట్టింది. ఎవరో తన ఇంటిని చుట్టుముట్టారని అతనికి అర్థమైంది. కిటికీ సందులో నుంచి మెరుపు వెలుగులో చూశాడు. నలుగురు ఆజానుబాహులు చేతిలో పెద్ద కత్తులు, గన్లు పట్టుకొని వస్తూ ఉన్నారు. అర్జున్ కి ఆలోచించడానికి సమయం లేదు. డైరీని ఒక ప్లాస్టిక్ కవర్ లో చుట్టి తన షర్ట్ లోపల దాచుకున్నాడు. తలుపు బద్దలు కొట్టుకొని వాళ్ళు లోపలికి వచ్చారు. ఏయ్, అదిగో వాడు, పట్టుకోండి అని ఒక రౌడీ అరిచాడు. అర్జున్ వెనక తలుపు తన్ని వర్షంలోకి పరిగెత్తాడు. బురదలో జారుతున్న ముళ్ళ పొదలు గుచ్చుకుంటున్నా ఆగలేదు. వెనకాల రౌడీలు తరుముతూ ఉన్నారు. ఒకడు గన్తో కాల్చాడు. బుల్లెట్ అర్జున్ చెవి పక్క నుండి వెళ్లి చెట్టుకు తగిలింది. అర్జున్ కి తెలుసు, తన రోడ్డు మీదకి వెళ్తే దొరికిపోతాడు. తన ఏకైక మార్గం సముద్రం. అతను హార్బర్ వైపు పరిగెత్తాడు. అక్కడ వందల పడవలు ఆగి ఉన్నాయి. అర్జున్ ఒక పడవ చాటున దాక్కొని ఊపిరి తీసుకుంటూ ఉన్నాడు. రౌడీలు టార్చ్ లైట్ లో వెతుకుతూ ఉన్నారు. వాడు ఇక్కడే ఎక్కడో ఉన్నాడు, వెతకండి. అప్పుడు అర్జున్ సముద్రం వైపు చూశాడు. దూరంగా, చాలా దూరంగా సముద్రం మీద ఆ వర్షంలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక దట్టమైన నల్లని పొగ నీటి మీద నుండి ఆకాశం వైపు లేస్తూ ఉంది. అది అచ్చం తన తాత డైరీలో వర్ణించినట్టే ఉంది. ఆ పొగమంచుని చూడగానే అర్జున్ కి ఒక విషయం అర్థమైంది. తన తాత కథ నిజం. ఆ మృత్యువు మళ్లీ తిరిగి వచ్చింది. ఇప్పుడు తను ఆ రౌడీల నుండి తప్పించుకోవడమే కాదు, ఆ పొగ మంచులోకి వెళ్ళాలి. వెళ్ళి తన వంశం మీద పడ్డ నిందను తుడిచేయాలి. కానీ ఆ పొగ మంచుని చూస్తుంటే అర్జున్ కి తెలియని భయం వేస్తుంది. అది అతన్ని పిలుస్తున్నట్లు, రా, నీ కోసం ఎదురు చూస్తున్నా అని గుసగుసలాడుతున్నట్లు అనిపించింది. వెనక రౌడీల అడుగుల చప్పుళ్ళు దగ్గరవుతూ ఉంది. ముందు ఆ మృత్యుమేఘం ఉంది. ఇంతటితో ఎపిసోడ్ వన్ పూర్తయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అద్భుత కథలు.
అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.